హ్యాపీ ఓనం సో లుకింగ్ అలా ఉంది హోనం ట్రెడిషనల్ వేర్ ఓ నో దట్ సెప్టెంబర్ ఓకే అడ్వాన్స్ అడ్వాన్స్ సో 35 బెటర్ కదా టైటిల్ సో మీ మీ లైఫ్ లో ఎప్పుడైనా ఫెయిల్ అయ్యారా ఎగ్జామ్స్ లో అయ్యాను ఒక్కసారి అయ్యాను యాక్చువల్లీ ఏ సబ్జెక్ట్ మ్యాత్స్ మ్యాత్స్ సో నేను 12th లో ఐ వాస్ సపోజ్డ్ టు గెట్ 80 మార్క్స్ బట్ అప్పుడు పావనాసం షూట్ జరుగుతూ ఉంది యాక్చువల్లీ దట్స్ ఆల్సో A వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ సో గౌతమి मैम తో ఐ యామ్ గౌతమ్ మామ్ ఇస్ ప్లేయింగ్ అ వండర్ఫుల్ రోల్ ఇన్ దిస్ మూవీ అండ్ పాపనాశం షూట్ అప్పుడు షీ ప్లేడ్ మై మామ్ ఓకే చాలా గ్యాప్ వచ్చింది మీరు చాలా రోజుల తర్వాత వస్తున్నారు ఈ సినిమాతో తెలుగులో రీజన్స్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యారెక్టర్స్ చూస్ చేసుకోవడంలో మీరు ఇబ్బంది పడుతున్నారా లేదంటే రావటం లేదా నేను ఏది చెప్తే మీరు నమ్ముతారు మీరు ఏది చెప్పినా నమ్ముతాం ఓకే అయితే నేను నిజమే చెప్తాను ఐ బిన్ వెయిటింగ్ ఫర్ స్క్రిప్ట్స్ లైక్ థర్టీ ఫైవ్ అండ్ ఐ జస్ట్ వాంట్ సంథింగ్ దట్ విల్ ఛాలెంజ్ మీ అండి అండ్ దట్ డజన్ మీన్ యు నో లైక్ ఈ మూవీలో నాకు టూ అండ్ హాఫ్ అవర్స్లో నేను త్రీ అవర్స్ ఉండాలి అంటే నేను చేస్తాను అలా ఏం నేను చెప్పను అది ఐ కాంట్ సే దాట్ ఆల్సో సమ్టైమ్స్ వాట్ హ్యాపన్స్ ఇప్పుడు వన్ వన్ ఎయిట్ అనే ఫిల్మ్ దట్ ది ఓన్లీ రీజన్ బై పిక్ దట్ ఫిల్మ్ ఈస్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈజ్ ఆల్ ఐ హ్యావ్ స్క్రీన్ టైమ్ ఇన్ దట్ ఫిల్మ్ బట్ విన్ దట్ ఫిఫ్టీన్ మినిట్స్ విల్ ఐ బి ఏబుల్ టు మూవ్ సంబడీ ఆ క్యారెక్టర్ మీది దాట్ దట్స్ ఆల్ సో స్మాల్ స్మాల్ ఛాలెంజెస్ ఇన్ ఎవ్రీ ఫిల్మ్ అండ్ విత్ థర్టీ ఫైవ్ టు ప్లే అ మమ్ నాకు ఇట్స్ నాట్ అబౌట్ ప్లేయింగ్ అ మమ్ ఇట్స్ అబౌట్ మేకింగ్ యూ ఫీల్ లైక్ ఐ యాక్చువలీ మదర్ టూ కిడ్స్ ఆ ఒక ఫీలింగ్ మీకు వచ్చిందంటే ఐఎమ్ హ్యాపీ అండ్ ఇలాంటి రోల్స్ కోసం వెయిట్ చేస్తున్నాను కాబట్టి అన్ఫార్చునేట్లీ ఇట్స్ టేకింగ్ అ బిట్ టు మచ్ టైమ్